కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులు కొందరు భూ కబ్జా నాయకులకు సహకరిస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారని సమాచారం వినబడుతుంది. 307 mariyu itaratra survey numbarlalo భూ కబ్జాలు భారీ ఎత్తున కొనసాగుతున్నాయి. గతంలో BRS నాయకులు భూ కబ్జాలకు పాల్పడుతుంటే congress నాయకులు వారిపై వందలాది darkhastulu collector కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే congress నాయకులు అధికారంలో వచ్చిన వెంటనే భూ కబ్జా నాయకులతో చేతులు కలుపుకొని రహస్య ఒప్పందాలు చేస్తూ భూ అక్రమార్కులను ప్రోత్సహిస్తున్నారని వార్తలు వినబడుతున్నాయి. కుత్బుల్లాపూర్ congress ఇన్ఛార్జ్ అనుచరుడు ఫోన్ కాల్ సంభాషణ మా ఛానల్ కు అందింది. ఈ సంభాషిస్తున్న వ్యక్తి సూరారం sharfu బబ్బన్. ఇతను congress ఇన్ఛార్జ్ కి మధ్యవర్తిగా చలామణి అవుతున్నాడని తెలుస్తుంది. ఇతని ద్వారా లక్షలాది రూపాయలు ఇన్ఛార్జ్ గారికి చేరవేసినట్లు సంభాషణ ద్వారా తెలుస్తుంది. ఏది ఏమైనా ఎవరు అధికారంలో ఉంటే వారు విచ్చలవిడిగా అందిన కాడికి దండుకోండి అనే విధంగా వ్యవహరిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు నెరవేరని హామీల వర్షం కురిపిస్తూ అధికారంలోకి వస్తారు. ఆ తర్వాత తమ చేతి వటం చూపిస్తూ ప్రజలకు ఓటు బ్యాంకుల్లా మార్చుకొని వారి మనోభావాలను దెబ్బతీస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చోటామోటా నాయకులపై ఓ నజరు వేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారని వారి అనుచర గణంలో గుసగుసలు వినబడుతున్నాయి. ఇప్పటికైనా congress నాయకులు తేరుకొని కోట్లకు విలువ చేసే ప్రభుత్వ స్థలాలను కాపాడాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను నా ఫోన్ లేపలేవు అనుకో.
చెప్పే.
నేను ఏమి నీకు తెలుసు కదా.
సరే ఏం చేస్తావు చేయరా అదే మరి మమ్మల్ని చంపేస్తావా? చంపేయి.
నేను చచ్చిపోతా, గ్యాస్ వేసుకున్నాడా?
నువ్వెందుకు చచ్చిపోతావు అయ్యా?
మన హనుమంత్ రెడ్డికి 30 లక్షలు ఇచ్చినప్పుడు నేను చచ్చిపోతే మీరు చచ్చిపోతారా?
అవునా, ఆయన పెద్ద మనిషి మాట్లాడిండు, నాకు పనులు కొన్ని మాట్లాడిండు, సెట్ చేసిండు. నేను ఎట్లా మాట్లాడతా చెప్పు?
సరే నేనే చచ్చిపోతాడా?
అరే నువ్వు చచ్చిపోతా అంటే ఇక నువ్వు ఆయన అడగాలి, అన్నా ఏంది నా సంగతి ఏంది, నన్ను చూసుకోలేదని.
ఆయన ఏం అడుగుతానా? నేను నువ్వు నా కమిట్మెంట్ ఇచ్చినావు, ఆయన కూడా నువ్వు ఆయనకి ఇచ్చినావా, ఆయన నాకు ఇచ్చిన?
అవునా, ఎవరికి నేను కమిట్మెంట్ ఇలే. నన్ను మోసం చేసింది ఎవరు?
నేను ఇచ్చిన.
నేను నన్ను మోసం చేసింది ఎవరు పైసలు తీసుకొని?
నేను ఇచ్చిన.
నేనే కదా ఇచ్చింది పైసలు.
నేను మోసం చేసి నేనా?
నువ్వంటే లేదనా, నీ ముందర ఎవరున్నారు? మా అల్లుడు మా బావ అనుకొని మీరందరూ కలిసి నన్ను తీసుకొని పోయారు కదా హనుమంతన్ ఇంటికి.
ఎవరు? నరసింహారెడ్డి.
ఇంకెవరున్నారు?
సార్ నరసింహారెడ్డి గారు పిలుద్దాం.
ఏం నేను మాట్లాడనా ఇక నువ్వు నీ ఇష్టం, నువ్వు చేసుకుంటా అంటే చేసుకో. ఇక నేను ఒక్కసారి తువ్వని ఉంచిన తర్వాత నేను ఇంకోటితో మాట్లాడా, నాకు అవసరమే లేదు. పైసలు అకౌంట్లో వేసినా అన్న, మొత్తం పైసలు ఫోన్పే మా అకౌంట్ పే ఇంకా నా దగ్గర అదే అట్లనే యాడ్ చేసుకున్నది అట్లే ఉంది ట్రాన్సాక్షన్స్ కూడా.
సరే, నేను మొన్ననే చెప్పిన అన్నీ ఎందుకు నాకు పంచాయతీ, నా పని ఏమో నాకు.
నీ పనేందో కూర్చొని మాట్లాడదాం.
ఎప్పుడు?
రేపు పొద్దున వస్తా అంటే నీ అవ్వ, నువ్వు కూడా సరే సరే ఉన్నావు. పొద్దున వస్తా.
నువ్వు పొద్దుగాల వస్తా అంటావు, సాయంత్రం ఫోన్ చేస్తావు, స్విచ్ ఆఫ్ పెడతావు, మళ్ళీ ఫోన్ లేపు.
నేను వచ్చింది ఇప్పుడు, నేను ఇప్పుడు లేచి ఇప్పుడు వచ్చిన బయటికి.
ఏమేని ఏమను.
బబ్బు భాయ్, నేను వస్తా, కూర్చొని మాట్లాడతా. నువ్వు ఒక్కనివేరా, నాతోటి ఇంకోతో సమస్య లేదు.
సరే.
నువ్వు మళ్ళీ ఇప్పుడు నాకు చెప్తున్నా, రేపు పొద్దున్న రజనీకాంత్కి ఫోన్ చేసి ఒకటే చెప్పాలి నువ్వు.
నువ్వు వచ్చినాక చెప్తా అది.
అదే నా ముందనే చెప్పు.
నీ ముంగట చెప్తా, ఆరే చెప్తా, ఎంఆర్ చెప్తా.
ఎంఆర్ఓకి అవసరం లేదు, ఆయన ఇంటాడు ఈనాడు, కొన్ని ఉంటాయి, కోర్టు కేసు నడుస్తుంది కాబట్టి ఆయన కొద్దిగా.
నువ్వు వచ్చినాక ఆరే చెప్తా.
ఆరేకి నువ్వు డైరెక్ట్ నా కళ్ళ ముందర నువ్వు ఫోన్ చేయాలి.
నువ్వు వచ్చినాకనే అది.
అవునే, నేను వస్తా. నేను ఎందుకు నిన్ను ఇట్లా అడుగుతా మరి?
Okay daddy, right, bye.
Right, bye.